గ్రామానికి చెందినటువంటి కొంక రమేష్ గారు ఇటీవల హార్ట్ అటాక్ తోటి మరణించిన దానికి స్పందించిన మేము ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం సభ్యులందరము స్పందించి వారి పిల్లల భవిష్యత్తు కోసం ₹1,11,000ను ఈరోజు మీ అందరి సమక్షంలో అందజేయడం జరిగింది. ఈ యొక్క అమౌంట్లో మా స్టేట్ ప్రెసిడెంట్ నందారెడ్డి గారు ఒక 10,000, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రామరెడ్డి గారు ఒక 5,000, మిగతా మా లారీ అసోసియేషన్ మెంబర్స్ అందరం కలిసి అందరం కలిసి తలా 1000, 2000, 500 ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేసి ₹1,11,000ను ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అమౌంట్ను పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఏదైనా వాళ్ళ భవిష్యత్ అవసరాల కోసం వినియోగిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా రమేష్ గారి మృతి పట్ల మేము <clears throat> వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భవిష్యత్తులో ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం లారీ ఓనర్లకైనా డ్రైవర్లకైనా ఎప్పటికైనా చేయూతగా నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు వెల్మకన్నె గ్రామానికి ఆటోనగర్ లారీ అసోసియేషన్ తరఫున మా లారీ మిత్రులందరూ ఇక్కడికి విచ్చేసినాం. ఎందుకనగా కొంకి రమేష్ మరణించడంతో గత 6 నెలల క్రితం వాళ్ళ భార్య చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయినారని, వాళ్ళకి ఎలాంటి భూమి కానీ ఆస్తి కానీ లేదని తెలవడంతో మా అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకు బాధాకరం విషయంతో తోచిన విధంగా అందరూ ఎంతో అంతో సాయం చేసి ఈరోజు ₹1,11,000 చేసినారు. వారు చేసినందుకు లారీ ఓనర్లందరికీ, డ్రైవర్లకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో మేము ఈరోజు ఒక్క పూట వచ్చి ఏదో మాకు తోచిన విధంగా సాయం చేసిపోతున్నాం. కానీ మీరు జీవితాంతం ఎల్లకాలం వాళ్ళకు తోడు నీడగా ఉండేది ఈ గ్రామ పెద్దలు, చిన్నలు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు కానీ పెద్దలు కానీ గ్రామ వివిధ హోదాల పెద్ద మనుషులు అందరూ కూడా వాళ్ళని మీ కొడుకు బిడ్డలాగా ఒక అన్నంటూ చూసుకుంటూ ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే మేము ఈ పూటకుంటాం, వెళ్ళిపోతాం. మానవ దృక్పథమే గొప్పది జీవితంలో. మనకి ఎన్ని కోట్లు ఉన్నా ఏది ఉన్నా మన చిన్న సహాయమే వాళ్ళ జీవితాన్ని ఈరోజు చూస్తే చిన్న పిల్లలాగా బక్కగా ఏదో ఏ అనాథ అయి ఉండొచ్చు. వాళ్ళే ఈ రోజు రేపు మీ ఊరిని సర్పంచ్ శాసించేంత శక్తి కూడా ఉండొచ్చు. ఎవరి జీవితానికి ఎవరు కాదు, ఇట్లున్న వాళ్ళు అట్లయితారు. కాబట్టి మీరు కూడా మీ ఊర్లో వాళ్ళకు తోచిన విధంగా మంచో చెడో రేపు ఏమన్నా కార్యక్రమాలు అయినప్పుడు కూడా వాళ్ళకి సహాయం చేయాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వెల్మకన్నె వాస్తవ్యులకు.
ఇవన్నీ కూడా అందరికీ కూడా సమకూర్చి ఒక్క దగ్గర పోస్ట్ ఆఫీసులో ఫిక్స్ చేస్తే బాగుంటుంది అని ఆలోచన. అదే.